ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు కొత్త తేదీలు ఖరారు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులతో సహా స్థానిక సంస్థలకు త్వరలో ఎన్నికలు నిర్వహిస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి బుధవారం అనగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎన్నికలకు సిద్ధం కావాలని, కాంగ్రెస్కు అఖండ విజయం చేకూర్చేందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. తెలంగాణ ఏదైతే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ టీపీసీసీ, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నేతృత్వంలో గాంధీ భవన్లో కీలక రాజకీయ వ్యవహారాల కమిటీ పిఏసి సమావేశం జరిగిందనమాట. రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, టీపీసీసీ అధ్యక్షుడు బి మహేష్ కుమార్ గౌడ్, సీనియర్ నేతలు మొత్తానికి చాలామంది పాల్గొనడం జరిగింది. ఇక తెలంగాణలో త్వరలోనే ఎలక్షన్లు అయితే జరగబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటివరకు ఏదైతే ఉన్నాయో పథకాలు కావచ్చు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు సమర్థవంతంగా తెలియజేయాలని, విపక్షాల దుష్ప్రచారాలు తిప్పికొట్టి పార్టీని సమగ్రంగా గెలిపించాలని పార్టీ కేడర్ను కోరారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే అనేక ముఖ్యమైనటువంటి చర్యలతో సహా సాధించినటువంటి విజయాలను కూడా హైలైట్ చేశారు. అయితే మొత్తానికి తెలంగాణలో ఇటీవల కాలంలో రైతు రుణమాఫీ జరిగింది. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి రైతు భరోసా. ఇందుకు సంబంధించి సర్వే కూడా కొనసాగుతుంది. కాబట్టి ఈ నెల 20 నుంచి 26 తారీఖు లోపు రైతు భరోసా సంబంధించి ఏదైతే ఉన్నాయో 15,000 రూపాయలు అన్నారు. ప్రస్తుతానికి గతంలో ఇచ్చేదానికంటే 5,500 రూపాయలు, లేదంటే ఒక 500 రూపాయలు, మొత్తానికి 1,000 రూపాయలు కలుపుకున్నా కానీ 6,000 రూపాయలు, సీజన్కి రెండు సీజన్లు కలిపి 12,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఏదైతే భూమి లేని నిరుపేద కూలీలు ఉన్నారో అదేవిధంగా ప్రభుత్వం కొనసాగించడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఈ డబ్బులు అనేది రిలీజ్ చేసిన తర్వాత ఇప్పటికే డబ్బులు అయితే జమకూరింది. నెక్స్ట్ మనకు ఆల్రెడీ జనవరి అయితే వచ్చేసింది. ఈ నెలలో చివరి లేదంటే వచ్చే నెల వరకు మనకు ఎలక్షన్ జరిగే ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది.